అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మే 16. సమాధానకర్తయగు దేవుడు ప్రతి మంచి విషయంలో తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మను సిద్ధపరచునుగాక. హెబ్రీ 13:20, 21 వచనములు. ఈ వాక్యమును 7 భాగములుగా విభాగించిన యెడల దేవుని చిత్తము యొక్క 7 రుజువులు దృఢపరచబడును. సమాధానకర్తయగు దేవుడు ఏ విషయమును గూర్చి అయినను దేవుడు నీతో మాట్లాడి తన చిత్తమును కనుపరిచిన యెడల నీ ఆత్మలో అధికమగుచున్న, హెచ్చింపబడుచున్న సంపూర్ణమైన గొప్ప సమాధానముండును. ఉదయకాలము తాజాగా స్పష్టముగా నుండును గనక ఉదయకాలపు మౌన ధ్యాన సమయము ప్రార్థనకు శ్రేష్టమైన సమయం. ప్రభువా, ఇప్పుడు నేను నా చిత్తమునకు స్వయమునకు మరణించుటకు సిద్ధపడి ఉన్నాను. నన్ను నేను నీ చిత్తమునకు అప్పగించుకొనుచున్నాను. నీ చిత్తమును కనుపరచుము, నేను నీకు విధేయత చూపుదును. సంతోషముగా నీ చిత్తమును చేసేదను. ఆ తర్వాత దైవికమైన సమాధానము నీవు పొందు వరకు వేచియుండి ఆయన వాక్యమును చదువుము. రెండవది, మరణము నుండి తిరిగి లేచినవాడు. ఇది ఆయన పునరుద్ధాన శక్తి. నీవు దేవుని చిత్తములోనున్న యెడల దేవుని శక్తి నీలో నీ ద్వారా సమృద్ధిగా సంపూర్ణముగా బయలుపరచబడవలెను. నా జీవితములో నీ శక్తిని తక్కువ చేయు ప్రణాళికను నేను చేయకుండా నన్ను భద్రపరచుము అని నీవు విశ్వాసముతో ప్రార్థించవలెను. 3, మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ప్రభుత్వమును మనం అంగీకరించవలెను. నీవు దేవుని చిత్తంలో ఉన్న యెడల ఆయన నీ అవసరములన్నీ తీర్చును. ఫిలిప్పీ 4:19. ఆయన ప్రభుత్వము క్రిందకు రమ్ము, ఆయన నీ ప్రతి దుఃఖమును నీ ఆందోళన తొలగించును. 4, ఆ గొర్రెల కాపరి. బైబిలు ఒక పచ్చిక బయలు. ప్రభువైన యేసు గొర్రెల కాపరి. 23వ కీర్తన మొదటి 2 వచనములు. ఆయన చిత్తమును నిశ్చయపరచు లేఖన భాగమునకు ఆయన నిన్ను నడిపించును. అందువలనే నీవు బైబిల్ చదువుటలో ఒక క్రమ పద్ధతిని అవలంబించవలెను. దానిని నెమ్మదిగా జాగ్రత్తగా చదవవలెను. 5, నిత్య నిబంధన రక్తము. నేరారోపణ చేయు మన మనస్సాక్షి ఆయన రక్తము ద్వారా కడగబడును. హెబ్రీ 9:14. నీవు దేవుని చిత్తములో ఉన్నప్పుడు ఆయన ప్రతి అయోగ్యమైన ఉద్దేశము నుండి నిన్ను కడుగును. మన హృదయములు మోసకరమైనవి. కొన్నిసార్లు మన హృదయంలో ధనాశ, అధికార వాంఛ, మోహపు కోరికలు, ద్వేషము, శత్రుత్వము కలిగిందుము. ఆయన చిత్తము చేయుటకు ప్రతి అపవిత్రపరచు దాని నుండి ఆయన రక్తము ద్వారా నీవు విడిపించబడవలెను. విశ్వాసము ద్వారా ప్రభువా, నీ స్వభావమునకు నీ ప్రవర్తనకు విరోధమైన ప్రతి అయోగ్యమైన అనారోగ్యకరమైన తలంపులను నా హృదయంలో నుండి తొలగించుము అని చెప్పవలెను. 6. ప్రతి మంచి విషయంలో తన చిత్త ప్రకారం చేయుట సంపూర్ణముగా దేవుని చిత్తం వలన నడిపించబడవలెను. ఒక విషయంలో మాత్రమే కాదు, అన్ని విషయములలో ప్రతి అంశములో ఆయన స్వాధీనములో ఉండవలెను. దేవుని చిత్తం స్పష్టముగా తెలియకుండా ఒక్క అడుగైనను వేయవద్దు. అది అన్ని సద్విషయములలో నిన్ను సంపూర్ణునిగా చేసి ఆయన దృష్టికి అంగీకారమైన దానిని ఆయన నీలో చేయును. 7. యేసుక్రీస్తుకు యుగ యుగములకు మహిమ కలుగునుగాక. దేవుని చిత్తము యొక్క 7వ రుజువు. ఏ విషయంలోనైతే మనం దేవుని చిత్తమును కనుగొందుమో దాని యందు ఆయన నామము అత్యధికముగా గొప్ప చేయబడవలెను. ఈ విషయంలో నీ నామము గొప్ప చేయబడవలనని నేను కోరుచున్నాను అని నీవు హృదయం నుండి చెప్పగలవా? అనుదినము నీవు ఈ 7 పరీక్షలను అనుభవించుకున్నట్టుకు నేర్చుకుని ఉండవలెను. అప్పుడు నీ చెవి చాలా సున్నితమైనదగును. ఇదే త్రోవ, దీనిలో నడువుము, కుడికి కానీ ఎడమకు కానీ వెళ్ళకుము అని అనుదినము దేవుని స్వరం వినుట అద్భుతకరమైన అనుభవం. ప్రతి శ్రమానుభవంలో, ప్రతి పరీక్షలో విజయోత్సాహంతో దేవుని హస్తము నీ హస్తమును పట్టుకొని నడిపించుటను నీవు గ్రహించగలవు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులైయుందురు. రోమా 8:14. Praise the Lord.